ఇసుక khammam నగరంలో సహజంగా ఏర్పడిన చెరువులు, కుంటలు, వాగులున్నాయి. కాలక్రమంలో ఇవన్నీ ఆక్రమణకు గురయ్యాయి. సుందరీకరణ పేరుతో నగరం వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో చెరువులు, కుంటలు మాయమైపోతున్నాయి. గుట్టలు, వాగులు హరించుకుపోతున్నాయి. అందువల్లే khammam నగరంలో ఈ స్థాయిలో వరద ప్రభావానికి గురైంది. ఉదాహరణకు khammam నగరానికి రఘునాథపాలెం మండలం ఎగువ ప్రాంతంలో ఉంటుంది. రఘునాథపాలెం చెరువు మీదుగా బల్లేపల్లి, పాండురంగాపురం, ఖానాపురం చెరువుల నుంచి khammam లాకారం చెరువులోకి వరద నీరు ప్రవహించేందుకు ఫీడర్ ఛానల్స్ ఉన్నాయి. సో లాకారం నుంచి శివారు ప్రాంతంలో ఉన్న దంసలాపురం చెరువుకు ఆలుగుబాగు అనుసంధానమై ఉంటుంది. దంసాలపురంకు కాసారం నిండిన తర్వాత ఆ అలుగు నీరు మున్నేరు వాగులో కలుస్తుంది. అయితే ఈ వ్యవస్థ ఇప్పుడు పూర్తిగా దెబ్బతిన్నది. నాలాలు మొత్తం ఆక్రమణకు గురి కావడంతో వరద నీరు పూర్తిగా తన దిశను మార్చుకుంది. అందువల్లే khammam నగరాన్ని ఈ స్థాయిలో వరద నీరు ముంచెత్తింది.
చెట్టు ఉండదు, ఆ స్తంభం ఉండదు. చెట్టు పడదంటే స్తంభం కూడా పోయినట్టే. చెట్టు లేకపోతే.
నిన్న మొన్నటి వరకు సుందరీకరణకు మారుపేరుగా ఉన్నటువంటి khammam జిల్లా ఇప్పుడు మురికి కూపంగా మారిందని అయితే మనం చెప్పుకోవచ్చు. khammam జిల్లాలో ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో, గత మూడు రోజుల నుంచి కురిసినటువంటి వరదల నేపథ్యంలో మొత్తం కూడా అంటే జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా khammam జిల్లాలో ఉన్నటువంటి ప్రతి వీధి కూడా, ప్రతి కాలనీ కూడా జలమయమైన పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. ప్రధానంగా khammam నగరంతో పాటు అటు పాలేరు, వైరా, సత్తుపల్లి, అదేవిధంగా మధిర నియోజకవర్గాల్లో కూడా భారీగా వర్షపాతం నమోదు కావడంతో అయితే భారీగా వరద ప్రవాహాలు అయితే కొనసాగిన పరిస్థితి కనిపిస్తుంది. వాగులు, వంకలు కూడా నిండుకొని అటు ఏదైతే పంట పొలాలతో పాటు ప్రకృతి ప్రకోపానికి మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక దీని అంతటికీ ప్రధాన కారణం ఏమై ఉంటుందని చెప్పేసి అయితే జిల్లాలో ప్రధానంగా చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక khammam నగరానికి చూసుకుంటే khammam నగరంలో ప్రధానంగా ఉన్నటువంటి ఏదైతే ఆ గొలుసుకట్టు చెరువులకు సంబంధించినటువంటి నాళాలన్నీ కూడా కబ్జాకు గురి కావడంతో అవన్నీ కూడా కుంచుకుపోవడంతో అయితే ఈ వరద ప్రవాహం ఏదైతే దిశను మళ్లించుకొని అటు జిల్లా కేంద్రం వైపు మళ్ళడంతో అయితే ఇదంతా జరిగిందని చెప్పేసి అయితే ప్రధానంగా చర్చ నడుగుతూ నడుస్తుంది. ఇప్పటికే రఘునాథపాలెం నుంచి రావాల్సినటువంటి రఘునాథపాలెం, ఖానాపురం, బల్లెపల్లి మీదుగా అటు ఏదైతే లకారం చెరువుకు రావాల్సినటువంటి వరద కూడా అక్కడ ఉన్నటువంటి నాళాలన్నీ కూడా కబ్జాకు గురయ్యి దాదాపు నలభై అడుగులు ఉండాల్సినటువంటి నాళాలు దాదాపుగా పది అడుగులకు గుంజించుకుపోవడంతో ఈ ప్రవాహ ప్రవాహం కూడా అటు దిశను మార్చుకొని సిటీ వైపు మళ్ళడంతో అయితే ఈ ప్రవాహ అంటే ప్రవాహ ఉద్రిక్తతకి పలు కాలనీలు కూడా వరద అంటే ముప్పుకు గురైన పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. అయితే ఈ లకారం చెరువు చుట్టూ కూడా సుందరీకరణ పేరుతో కట్టలు వేయడంతో అయితే ప్రధానంగా అందులోకి నీరు చేరే పరిస్థితి లేదు. అక్కడి నుంచి ఏదైతే లకారం చెరువు నుంచి అటు దొంసలాపురం చెరువుకు, కాసారం చెరువు నుండి అటు మున్నేరు వాగులో పడే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు అదంతా కూడా ఏదైతే కబ్జాకు గురి కావడం, ఏదైతే జనావాసాలు ఏదైతే కబ్జా చేసుకొని నిర్మాణాలు చేపట్టడంతో ఇదంతా జరిగిందని చెప్పేసి అయితే ప్రధానంగా చర్చ నడుస్తుంది. ఇటు ఏదైతే ఇక మున్నేరు పరివాహక ప్రాంతానికి చూసుకుంటే చైతన్య నగర్ కావచ్చు, అదేవిధంగా బొక్కలగడ్డ, మోతీ నగర్, అదేవిధంగా నాయుడుపేట లాంటి పలు అంటే ఇటు ఏదైతే రాజీవ్ గృహకల్ప సంబంధించినటువంటి వారంతా కూడా బఫర్ జోన్లో ప్రత్యేకంగా ఇల్లు నిర్మాణం చేపట్టడంతో ఈ ప్రళయ విలయ విలయానికి వీరంతా కూడా బలి కావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా బొక్కలగడ్డలో మాత్రం ఇదంతా కూడా ఏదైతే బఫర్ జోన్ ఆనుకొని కూడా భారీ నిర్మాణాలు చేపడుతున్నారు. ఇప్పటికి కూడా కొన్ని నిర్మాణాలు కూడా అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని అంతటికీ ప్రధాన కారణం అటు అధికారులు కూడా పర్యవేక్షణ లేకపోవడంతో అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే కబ్జా రాయిళ్ల వల్లనే ఇదంతా జరిగిందని చెప్పేసి అయితే అధికారులు భావిస్తున్నప్పటికీ దానిపై చర్యలు తీసుకోవడంలో మాత్రం మీనమేషాలు లెక్క పెడుతున్నారు. ప్రధానంగా ఇప్పటికే khammam జిల్లాలో హృదయ హృదయ విదారకమైన ఘటనలు కూడా చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా దాదాపుగా నలుగురు మృత్యువాత పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. వందల మంది నిరాశ్రయులయ్యారు. ఇప్పటికే వారికి సంబంధించినటువంటి ఇళ్లలో కూడా భారీగా వరద నీరు చేరుకోవడం, అదేవిధంగా వారంతా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని అయితే జీవిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఉన్నటువంటి ఏదైతే పరివా ఏదైతే మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లు మొత్తంగా పూర్తిగా నిండిపోవడంతో వారంతా కూడా ఏదైతే ఆ అంటే వారు శ్రమించి సంపాదించుకున్న ఆస్తి మొత్తం కూడా వరదల్లో కొట్టుకొని పోవడంతో వారంతా నిరాశ్రయులైన పరిస్థితి కనిపిస్తుంది. వారికి ఇప్పటికే పరామర్శల పేరుతో అటు అధికార పక్షం విపక్షాలు కూడా తిరుగుతున్నప్పటికీ ప్రత్యామ్నాయం చూపెట్టట్లేదని చెప్పేసి ఎవరైతే వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీని అందరికీ ప్రధాన కారణం అక్కడ ఉన్నటువంటి ఏదైతే అధికారులు కూడా ప్రత్యేకంగా పర్యవేక్షణ లేదని చెప్పేసి అయితే ప్రధానంగా భావిస్తున్న నేపథ్యంలోనే ఇదంతా జరుగుతుందని చెప్పేసి భావిస్తున్నారు. ప్రధానంగా గత మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఎగువన కురుస్తున్న వర్షాలు కావచ్చు, అదేవిధంగా జిల్లాలో కురుస్తున్న వర్షాలతో మాత్రం ఈ విపత్తు అయితే నెలకొందని చెప్పేసి అయితే అధికారులు భావిస్తున్నప్పటికీ ప్రాథమికంగా వేల కోట్లు అంటే పదివేల కోట్ల నష్టం వాటిల్లిందని చెప్పేసి అయితే ప్రాథమికంగా అంచనా వచ్చినప్పటికీ అది ఏదైతే క్షేత్రస్థాయిలో మాత్రం మరింత పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా ప్రతి అంటే ప్రతి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి ఇప్పటికే పదివేల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పేసి అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రత్యేకంగా చెప్పినప్పటికీ తాము అన్ని కోల్పోయాం, కనీసం ఎక్కడైనా కిరాయికి ఉండటానికి కూడా ఇప్పుడు మాకు ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి అయితే వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా బఫర్ జోన్లో ఉన్నటువంటి నిర్మాణాలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రియల్టర్ల వల్లనే ఇదంతా జరిగిందని చెప్పేసి అయితే భావిస్తున్నారు. ఇప్పుడే ఇంత జరిగితే భవిష్యత్తులో మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ఇది అంటే మున్నేరు పరివాహక ప్రాంతం ముప్పై ఆరు అడుగులకు చేరుకోవడంతో ఈ ప్రమాదం అయితే సంభవించిందని చెప్పేసి అయితే అధికారులు భావిస్తున్నప్పటికీ భవిష్యత్తులో ఎటువంటి విపత్తులు వస్తే ఏం చేయాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే అధికారులు తర్జన భర్జనలు పడుతున్నారు. అటు సీఎం రేవంత్ రేవంత్ రెడ్డితో పాటు ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రత్యేకంగా వారితో సమీక్ష సమావేశాలు నిర్వహించినప్పటికీ ప్రధానంగా దీని అంతటికి ఏదైతే సుందరీక khammam పట్టణాన్ని సుందరీకరణ పేరుతో అటు నాళాలన్నీ కూడా పార్కులుగా మార్చడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే నాళాల ద్వారా కుంచుకుపోవడంతోనే వరద ప్రవాహం దిశను మార్చుకొని అటు ఏదైతే కాలనీలకు ముంచెత్తిందని చెప్పేసి అయితే ప్రాథమిక అంచనాకు వచ్చినప్పటికీ అదంతా అధికారులు కూడా కొంత అంటే సహాయక చర్యల్లో కూడా వారంతా కూడా కొంత వెనుకడుగు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే అటు విపక్ష పార్టీ నుంచి మంత్రి హరీష్ అంటే మాజీ మంత్రిగా ఉన్నటువంటి జనగామ ఎమ్మెల్యే హరీష్ రావు కూడా తన పర్యటనలో khammam జిల్లాకు రావడం జరిగింది. అక్కడ కొంత ఘర్షణ వాతావరణం కూడా నెలకొన్నప్పటికీ దీని అంతటికి పూర్తిగా వారందరినీ పరామర్శించలేని పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. కనీసం తమకు తాగునీరు సౌకర్యం కానీ కనీసం మంచినీళ్ళు కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి అయితే వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక కొన్ని కుటుంబాలు మాత్రం పూర్తిగా అన్ని కోల్పోయి ఆ నడి బట్ట అంటే రోడ్డుపై బట్టలతోనే ఉన్నాం, కనీసం మాకు తాగడానికి నీళ్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి అయితే వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అధికారులు తర్జనలు భర్జనలు పడుతున్నప్పటికీ ముందస్తుగా తమకు సమాచారం ఇవ్వలేదని చెప్పేసి అయితే వారంతా భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ khammam జిల్లాలో మాత్రం మరి అంటే మరి ఒక ఇరవై నాలుగు గంటలు వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి అటు వాతావరణ శాఖ తెలపడంతో మరికొంత మాత్రం ప్రజలు మాత్రం ఆందోళన చెందుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ప్రధానంగా మరికొన్ని గంటల పాటు ఈ సహాయక చర్యలు కూడా కొనసాగుతాయని చెప్పేసి అయితే అధికారులు కూడా చెప్తున్నప్పటికీ వారంతా ప్రజలు మాత్రం కొంత చీత్కారాలకు గురవుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహతో ఉపేందర్, Raj News, khammam.